శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజుల్లో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, ఎటువంటి సమస్యలున్నా సరే దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నెంబర్ 7075910313. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు కర్పూరంతో ఇలా చేసుకుంటే చాలు, మీరు కోరుకున్న వారు మీ సొంతమవుతారు. మీరు కోరుకున్న వారిని మనసులో అనుకుని దీన్ని చేస్తే చాలు, ఒక్క గంటలో వారు పరిగెత్తుకుంటూ మీ దగ్గరికి వస్తారు. ఇది నిజమండి. ఏదో ఫంక్షన్లో ఏదో జనాలు చూసి ఉంటారు కదా, చూసి చూడగానే ఒకసారి ఇష్టపడి ఉంటారు. ఎలా అయినా సరే వాళ్ళతో మాట్లాడాలని, పలకరించాలని, ప్రేమించాలని మీ యొక్క మనసు అనేది అల్లాడుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మీకు బాగా నచ్చుతారు. వాళ్ళతో మీరు మాట్లాడాలని ఉంది, పరిచయం పెంచుకోవాలని ఉంది, ప్రేమించాలని ఉంది, లైఫ్ లాంగ్ వాళ్ళతోనే ఉండాలని ఉంటుంది. మీ మనసు అనేది అలా ఫిక్స్ అయిపోతుంది. అయితే మనసులో కానీ మీ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఎదుటి వారి మనసులో కలగాలి కదా. అలా కలిగితేనే కదా మీ ప్రేమ అనేది సక్సెస్ అవుతుంది. వారికి ఈరోజు నిజంగా ఎగిరి గంతేసేటటువంటిదనమాట. ఎవరైనా సరే, ఎటువంటి వారైనా సరే, మీరు ప్రాణంగా ప్రేమించే వారిని మనసులో తలుచుకుని కర్పూరంతో ఈ చిన్న ప్రయోగం చేస్తే చాలు, వారికి కూడా మీ మనసులో ఉన్న అంటే మీ మనసులో ఉన్న వారికి ఏంటంటే మీ మీద ప్రేమ కలిగి మీరు ఎక్కడున్నా సరే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. అంటే మీతో వాళ్ళు కూడా మాట్లాడాలని ఇంట్రెస్ట్ చూపించడం, అలాగే మీతో మెసేజ్ చేయడానికి ఇంట్రెస్ట్ చేయడం అంటే ఇంట్రెస్ట్ చూపించడం, అలాగే మీరు ఎవరినైతే బాగా ఇష్టపడినప్పుడు వాళ్ళతో మీరు మాట్లాడితే ఒకవేళ మాతో బాగా మాట్లాడతారో లేదో, కోపంగా మాట్లాడతారో ఏమో అనేవి చాలా భయపడుతూ ఉంటారు. ఇదంతా కూడా ప్రయత్నించినా సరే వాళ్ళు మనతో మాట్లాడతారో లేదని ఒక పక్క భయం ఉంటుంది. సరే మాట్లాడితే ఏదో పరిచయం అయ్యారంటే ఒక మాట మాట కలిసినట్టు మాత్రం ఇష్టమని చెప్పలేం కదా. అలా మనం భయపడుతూ ఉండిపోతాము. ఇంకొంతమంది కాలేజీలో ఉన్నవారు లేదంటే పరిచయమైన వాళ్ళు, వన్ సైడ్ లవ్ చేస్తున్న వారు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళ యొక్క ప్రేమని ఎక్స్ప్రెస్ చేయాలంటే భయపడుతూ ఉంటారన్నమాట. ఒకవేళ ఈ పరిచయం ఫ్రెండ్షిప్తో పోతుందన్న సంతోషం వారిని వెనక్కి లాగుతుంది. వాళ్ళ ప్రేమను చెప్పలేరు, అలానే మనసులో కూడా దాచుకోలేరు. అయితే అలాంటి వారు ఎదురుగా కనిపిస్తున్నా కూడా మనసు అతలాకుతలంగా ఉంటుందన్నమాట. అమ్మాయి మనసు కానివ్వండి, అబ్బాయి మనసు కానివ్వండి, అలాంటి వారికి ఎలా చెప్పాలో అర్థమవదు. అటువంటి వారందరూ కూడా ఈ కర్పూరం మీ దగ్గర ఉంటే చాలు, ఆ వ్యక్తిని ఎలా అంటే వశం చేసుకోవాలనుకుంటే దాని గురించి ఇప్పుడు చెప్తాను. విడిపోయిన ప్రేమికులు కానీ, భార్యాభర్తలు కానీ, పెళ్లి చేసుకోవాలనుకుంటున్న వారు కానీ ఎవరైనా సరే మీరు ఎక్కడైనా ఒక అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ చూసి అబ్బాయిని ప్రేమించాలని లేదంటే వారిని పెళ్లి చేసుకోవాలని మీరు ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ పేర్లు కూడా కావాలి. కాబట్టి కొద్దిగా మీరు ఏం చేస్తారంటే మీరు ఒక ముద్ద కర్పూరం తీసుకోవాలన్నమాట. అవి తెచ్చుకున్న తర్వాత ఆ ముద్ద కర్పూరం బిళ్ళపై మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వారి పేరును రాయండి. 7 ముద్ద కర్పూరం బిళ్ళల పైన ఇలా రాసిన తర్వాత ఈ బిళ్ళలను ఏం చేస్తారంటే మీరు గంధంతో కలిపి 7 తమలపాకులు తీసుకొని ఆ తమలపాకు పైన ఈ కర్పూర బిళ్ళలను వరుసగా పెట్టండి. అంటే ఒక తమలపాకు పైన ఒక కర్పూరము, అలా 7 కర్పూరం బిళ్ళలు తీసుకొని 7 తమలపాకుల పైన పెట్టి 7 తమలపాకు బిళ్ళలు పెట్టండి కదా, వరుసగా ఒకదాని తర్వాత ఒకటి వెలిగించండి. అలా వెలిగించినప్పుడు ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రాన్ని 21 సార్లు ఎవరైనా సరే ఎవరినైతే మీరు మీ వశం చేసుకోవాలి అనుకుంటున్నారో వారిని మీ మనసులో వారి యొక్క పేరుని 21 సార్లు అనుకోవాలన్నమాట. అలా 21 సార్లు జపం చేసుకున్న తర్వాత ఓం హం హ్రీం ఫట్ స్వాహ. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. ఓం హం హ్రీం ఫట్ స్వాహ, ఓం హం హ్రీం ఫట్ స్వాహ, ఓం హం హ్రీం ఫట్ స్వాహ, ఓం హం హ్రీం ఫట్ స్వాహ అనే యొక్క మంత్రం అనేది 108 సార్లు చెప్పాలి. అంతే. మీరు కోరుకున్న వారి మనసులో 21 సార్లు తలుచుకుని యొక్క ప్రయోగం చేస్తే మీరు 7 కర్పూరం ముద్ద బిళ్ళలు కూడా ఉంటాయి కదా, 7 కర్పూర బిళ్ళలు తీసుకొని 7 తమలపాకుల మీద పెట్టుకొని వాటి మీద మీరు కోరుకున్న వారి పేరుని రాసుకొని ఆ కర్పూరం మధ్య అంటే అవన్నీ వెలిగించేయాలన్నమాట. ఒకటి తర్వాత ఒకటి వెలిగించండి. అలా వెలుగుతున్నప్పుడు మీరు 108 సార్లు మీ యొక్క మంత్రాన్ని జపించాలి. వీలైతే మాకు అంటే ఎక్కువ సార్లు జపించినా సరే పర్వాలేదు, కానీ కంపల్సరీగా కూడా 108 సార్లు అయితే జపించాలి. ఈ విధంగా ఈ మంత్రాన్ని జపిస్తూ ఉన్నట్లయితే తప్పకుండా మీరు కోరుకున్న వారు మీ సొంతం అవుతారు. మీరే కావాలని ఎక్కడైనా సరే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. లేదంటే వాళ్ళతో మాట్లాడినా సరే తొందరగా మీకు ఆకర్షితులవుతారు. అంత శక్తివంతంగా ఈ పరిహారం పనిచేస్తుంది కాబట్టి 100% గ్యారంటీతో నమ్మకంతో చేయండి. తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీరు కోరుకున్న వారు మీ సొంతమవుతారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.